హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, 3 రోజులు వరుస సెలవులు విద్యార్థులకు అలాగే ఉద్యోగస్తులకు కూడా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింతమందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈ నెలలో తెలంగాణలో విద్యా సంస్థలకు భారీగా సెలవులు రానున్నాయి. మార్చి నెలంతా చదువు, ఒత్తిడి, పరీక్షలతోనే సరిపోతుంది. ఈ క్రమంలోనే విద్యార్థులకి సెలవులు కాస్త ఉపశమనం కల్పిస్తాయని చెప్తున్నారు. అయితే ఇప్పటికే రెండో శనివారం, ఆదివారం సెలవులు, వచ్చే వారం వరుసగా 3 రోజులు సెలవులు రానున్నాయి. హోలీ పండుగ నేపథ్యంలో మార్చి 14న సెలవు అయితే ఉంటుందని తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. అంటే వచ్చే శుక్రవారం గవర్నమెంట్ హాలిడే కాబట్టి విద్యా సంస్థలకే కాదు ఉద్యోగులకు కూడా సెలవు ఉండబోతోంది. ఆ తర్వాత 2 రోజులు కూడా కార్పొరేట్ సంస్థల ఉద్యోగులు అలాగే కొన్ని ప్రైవేటు విద్యా సంస్థలు కూడా సెలవులు ఉండబోతున్నాయి. ఇలా వచ్చే వారం వరుసగా 3 రోజులు సెలవులు రానున్నాయి. కాబట్టి తల్లిదండ్రులు, ఇతర కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి హోలీ పండుగను చిన్నారులందరూ ఘనంగా జరుపుకోవచ్చు అని చెప్తున్నారు. ఎలాగూ తర్వాత హోలీ తర్వాత 2 రోజులు కూడా సెలవే కాబట్టి రోజంతా రంగులు మునిగి తేలుతూ సరదాగా గడపవచ్చు. ఈ మండు వేసవిలో చల్ల చల్లగా పండుగనైతే జరుపుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక మార్చి నెలలో సెలవులు చూస్తే ఈ నెలలో విద్యార్థులు, ఉద్యోగులకు సెలవులు బాగానే రానున్నాయి. ఇప్పటికే ఓ ఆదివారం, ఇక ఇవాళ రెండో శనివారం, అంటే 2 రోజులు కూడా సెలవులు అయితే రానున్నాయి. మరో 2 ఆదివారాలు కూడా ఈ నెలలో ఉన్నాయి. అంటే మొత్తంగా 4 ఆదివారాలు, ఒక రెండో శనివారం కలిపి 5 రోజులు సాధారణ సెలవులే వస్తున్నాయి. ఇక ప్రత్యేక సెలవుల విషయానికి వస్తే మార్చి 14న హోలీ పండుగ హాలిడే, తర్వాతి రోజు ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థలు నడుస్తాయి. కానీ కొన్ని కార్పొరేట్ కంపెనీలు, ప్రైవేట్ స్కూళ్లకు శని ఆదివారాలు కూడా సెలవే. అంటే వీరికి లాంగ్ వీకెండ్ అయితే రాబోతోంది. ఇక ఈ నెలలోనే ముస్లింలు జరుపుకునే రంజాన్, హిందువుల కొత్త సంవత్సరమైన ఉగాది కూడా ఉన్నాయి. ఈ 2 పండుగలు ఒకేసారి రావడంతో మరో లాంగ్ వీకెండ్ రాబోతుంది. మార్చి 30న ఉగాది, ఆ తర్వాత రోజు ఆదివారమే కాబట్టి ఎలాగూ సెలవు ఉంటుంది. ఇక మార్చి 31న రంజాన్ సెలవు ఉంది కాబట్టి ఆ తర్వాత రోజున కూడా తెలంగాణ ప్రభుత్వం సెలవు ఇచ్చింది. కాబట్టి ఏప్రిల్ 1 మంగళవారం కూడా హాలిడేనే. మొత్తంగా చూస్తే మార్చి నెలలో 8 సెలవులు వస్తున్నాయి. ఇక ప్రతి శనివారం సెలవు ఉండే కార్పొరేట్ సంస్థల ఉద్యోగులు, స్కూల్ విద్యార్థులకు కలిపి మరో 4 హాలిడేస్. టోటల్గా చూసుకున్నట్లయితే వీరికి మార్చి నెలలో 12 సెలవులు అయితే ఉండనున్నాయి.